సార్, సంఘంలో సేవకులు బలిపీఠం మీద మాట్లాడుచున్నప్పుడు ఒక్క పరిశుద్ధాత్ముడే మాట్లాడతాడా? మరియు అప్పుడప్పుడు సేవకులు కూడా మాట్లాడతారా? విజయ్ కుమార్ విశాఖపట్నం నుంచి అడుగుతున్నాడు. లేదా దీనికి నేను ఒక పాయింట్ యాడ్ చేస్తున్నా సార్, సాతాను కూడా మాట్లాడతాడా కలిపి? ఎలా దీన్ని డిఫైన్ చేసుకోవాలి ఒక క్రొత్త విశ్వాసి?
మాట్లాడతారు, అన్ని రకాలుగా మాట్లాడతారు. మానవ మనస్సుతో మాట్లాడే ప్రసంగికులు ఉన్నారు, పరిశుద్ధాత్మ వశులై ప్రసంగించే ప్రసంగికులు ఉన్నారు, సాతాను వశములో తాము కన్ఫ్యూజ్ అయిపోయి అందరినీ కన్ఫ్యూజ్ చేసే ప్రసంగికులు ఉన్నారు. ప్రసంగికులంతా ఒకటే గాట కట్టలేం, ఒకటే మూట కట్టలేం వాళ్ళను. అందరూ ఒకే రకం కాదు. ఆత్మవశులైన వాళ్ళు ఉన్నారు. కొన్నిసార్లు ఆత్మవశులైన వాళ్ళను కూడా తాత్కాలికంగా సాతాను కొంచెం కన్ఫ్యూజ్ చేసి అబద్ధం ఆడించిన సందర్భాలు కూడా ఉంటాయి. అది మనం చక్కగా రెండవ రాజుల గ్రంథంలో ఒక దైవజనుడు వచ్చి ప్రవచనం చెబుతాడు.
ఓకే,
ప్రవచనం చెప్పి వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోతుంటే
చెప్పండి సార్, సందర్భం చెప్పండి.
దేవుడు చెప్తాడు ఏంటంటే, ఆ దేశమందు నీవు భోజనం తీసుకోవద్దు, ఏ విధమైనటువంటి ఎవరికి నమస్కారం పెట్టొద్దు అని దేవుడు చెప్తాడు.
ఓకే.
తర్వాత ప్రవక్త అయిన ఒకడు వచ్చి, ముసలి ప్రవక్త,
ముసలి ప్రవక్త అనే సందర్భం. రైట్ సార్.
ఆ ముసలి ప్రవక్త వచ్చి నాకు దేవుడు చెప్పాడు, నువ్వు వచ్చేసేయి, నా ఇంట్లో భోజనం చెయ్యి అని చెప్తాడు.
సార్.
ముసలి ప్రవక్త చెబితే అతని మాట విని వచ్చినందుకు దేవుడు అతన్ని శిక్షిస్తాడు. సింహం వచ్చి అతన్ని
13:11 సార్, మొదటి రాజులు 13:11. బేతేలులో ప్రవక్తయగు ఒక ముసలివాడు కాపురముండెను. ఇతని కుమారులలో ఒకడు వచ్చి బేతేలులో దైవజనుడు ఆ దినమున చేసిన క్రియలన్నిటిని
యరొబాము విషయం నేను మరిచాను, మరుపు వచ్చేసింది నాకు.
సార్ సార్ సార్
13 యరొబాము విషయంలో
అతడు రాజుతో పలికిన మాటలన్నింటినీ తమ తండ్రితో తెలియజెప్పగా వారి తండ్రి అతడు ఏ మార్గమున వెళ్ళిపోయానని వారిని అడిగాను. అంతటా అతడు కుమారులు యూదా దేశంలో నుండి వచ్చిన దైవజనుడు ఏ మార్గమున వెళ్ళిపోయినది తెలిపిరి. పిమ్మట అతడు తన కుమారులను పిలిచి
అదంతా పొడుగు చదవడం వద్దు, కానీ అతడు ప్రవక్త యొగొక ముసలివాడు అనేది ఇక్కడ దేవుడు స్పెసిఫై చేశాడు కదా. తర్వాత 18లో నేనును నీ వంటి ప్రవక్తనే అని అన్నాడు.
ప్రవక్తని. అవును.
నేను నీ వంటి ప్రవక్తని అయితే యెహోవా చేత సెలవు పొంది అన్నపానములు పుచ్చుటకై అతనిని నీ ఇంటికి తోడుకురమ్మని నాతో చెప్పెను అని అతనితో అబద్ధమాడగా, ప్రవక్త ఇక్కడ అబద్ధమాడుతున్నాడు.
Sir sir.
తర్వాత భోజనం చేస్తున్నప్పుడు యెహోవా వాక్కు ఆ ప్రవక్తకు ప్రత్యక్షమై చెప్పాడు. ఏంటంటే, ఇదిగో ఇతడు నేను చెప్పిన ఆజ్ఞను ఉల్లంఘించి ఇక్కడ భోజనం చేస్తున్నాడు కాబట్టి మరి అతన్ని కళేబరము పితరుల సమాధిలోకి రాకపోవును అని అన్నాడు. అంటే మర్యాదగా సమాధి అయితే చేయరు. అతను దారిలో వెళ్తుంటే ఒక సింహం వచ్చి అతన్ని కొట్టి అతన్ని చంపేసి అక్కడ కావలి నిలబడ్డది, తినను కూడా లేదు. అంత దారుణమైన విషయం.
20.
అంటే ఏంటంటే 28, అతడు పోయి అతని శవము మార్గమందు పడి ఉండుటయు, గాడిదయు సింహమును శవం దగ్గర నిలిచి ఉండుటయు, సింహము గాడిదను చీల్చివేయక ప్రవక్త శవమును తినక ఉండుట చూచి.
శవం దగ్గర నిలిచిండుటయు సింహము గాడిదను చీల్చివేయక
మరి
దైవజనుడి శవం ఎత్తి గాడిద మీద వేసుకుని తిరిగి వచ్చాను.
అంటే అతను ప్రవక్త కాదని కాదు, ఆ ముసలి ప్రవక్త
అంతకుముందు దేవుని మాటలు ఎన్నో ప్రవచించిండు,
ఇంతకుముందు ప్రవచించి ఇప్పుడు కూడా తర్వాత కూడా ప్రవచించాడు.
కానీ మధ్యలో
తర్వాత ఏంటంటే కొన్నిసార్లు మానవ సహజమైన ప్రేమ, అభిమానము, మనకున్నటువంటి సహజమైనటువంటి ఒక మనిషి మీద ఉన్నటువంటి ఆపేక్షతో కూడా కొన్నిసార్లు మనం మన సొంత స్వరాన్ని జొప్పించి దేవుని వాక్కుని ప్రకటించే బలహీనత ఉంటుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. 13వ అధ్యాయం మొదటి రాజులు. మరి ముసలి ప్రవక్త నిజమైన ప్రవక్త, ఇతను అబద్ధ ప్రవక్త కాడు. నిజమైన ప్రవక్తలు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో అబద్ధం చెబుతారు. ఎందుకంటే ఈ యవనస్తుడైన దైవజనుడి మీద ఇతనికి ప్రేమ కలిగింది, ఆపేక్ష కలిగి ఎక్కడి నుంచో వచ్చి మా దేశంలో ఇక్కడ ఇట్లా మా ఊళ్ళో ప్రవచనం చెప్పి వెళ్ళిపోతున్నాడు, కనీసం భోజనమైనా చేయలేదే. మామూలుగా చెబితే వినడు, భోజనం వద్దంటున్నాడు. కనుక యెహోవా దూత నాకు ప్రత్యక్షమై నిన్ను తీసుకొచ్చి భోజనం పెట్టమన్నాడని అబద్ధం ఆడితే వింటాడు. ఏముంది, భోజనం మంచిదే కదా, భోజనం పెడితే మంచిదే కదా, ఒక చిన్న అబద్ధం ఆడేస్తాను ఏముంది అని మానవ ప్రేమతో ఆయన ఒక మాట చెప్పేశాడు. అది ఎంత ఘోరమైన శిక్షకు దారితీసింది. ఇక్కడ ఏంటంటే ఇంకో పాఠము,
సార్
ఈ అబద్ధం చెప్పిన ముసలి ప్రవక్తను దేవుడు శిక్షించలేదు, ఆ యువ ప్రవక్తను సింహము చేత దేవుడు చంపాడు. ఎందుకంటే ఎంత ముసలాయన చెప్పినా, ఎంత గొప్ప భక్తుడు చెప్పినా, ఎంత ప్రవక్త చెప్పినా ఇది దేవుని స్వరమా కాదా అని వివేచించుకునే బాధ్యత ఈ యవనస్తుడైన ప్రవక్త మీదనే ఉన్నది. బోధ ఎవరు చెప్పినా వివేచించుకునే బాధ్యత వినే వాళ్ళ మీద ఉంది.
ఓకే.
చాలా పెద్ద ఆయన చెప్పాడు, చాలా గొప్ప ఫేమస్ ప్రీచర్ చెప్పాడు, అంత అభిషిక్తుడు, అంత జ్ఞాని, అన్ని సంఘాలు కట్టాడు కనుక నేను బ్లైండ్గా నమ్ముతా అనడానికి వీలు లేదు.
దీనికి మనకు అపొస్తలుల కార్యాలు 17:11 ప్రమాణం. బెరే విశ్వాసులు తెసలోనికలో ఉన్న వాళ్ళకంటే ఘనులై ఉండిరి కనుక పౌలు శీలా చెప్పిన సంగతులు అట్లా ఉన్నాయో లేవో ప్రతిదినము లేఖనములు పరిశోధించుచు వచ్చి, అందుకు వారు ఘనులు.
వచ్చారు.
పౌలంతటి వాడు చెప్పినా సరే మాకు ఇందులో కనబడితేనే నమ్ముతాం అనే ప్రతిష్ట వాళ్ళు, ఘనులు వాళ్ళు. కాబట్టి అలాంటి ప్రతిష్ట మనకు ఉండాలి. ప్రసంగ పీఠిక మీద మహానుభావులు ఎందరైనా ఉండొచ్చు, కానీ వాళ్ళ మాటలు ఏ ఒక్కటో ఈ ముసలి ప్రవక్త మాటలాగా సత్యము నుంచి తొలగిపోయి ఉండొచ్చు. అంత జాగ్రత్తగా మనం పరిశోధించుకొని ప్రతి బోధను కూడా పరిశోధించుకొని అంగీకరించాలి. చెప్పిన వాళ్ళది తప్పుగా ఎంచట్లేదు దేవుడు. ఎంచిన మరణకరమైనటువంటి తప్పు అయితే కాదు. సింహము ఆ ముసలాయనను వాళ్ళని ఏం అనలేదు, అక్కడ ఊరికే నిలబడి ఉంది అంతే. మనుషులు వేరే వాళ్ళు పోయినా కూడా సింహం అక్కడనే గర్జించలేదు, వాళ్ళని కొట్టలేదు, చంపలేదు. దేవుని ఆజ్ఞ, వీడిని కొట్టింది, గాడిదను కొట్టి చంపిందో నిలబడేది అంతే. వాళ్ళందరూ వచ్చారు, ఆ శవాన్ని తీసుకుపోయారు, పాతి పెట్టారు. కాబట్టి బోధకులు అని జనరలైజ్ చేయకండి. బోధకులు సైతాన్ ద్వారా మాట్లాడతారా, బోధకులు దేవుని ద్వారా మాట్లాడతారా, కొంత తమ సొంత జ్ఞానమా అంటే అందరూ ఒక కేటగిరీ కాదు. ఆయా సందర్భాలలో, ఆయా స్థలాల్లో, ఆయా సమయాలలో ఇవన్నీ జరగవచ్చు. వివేచించుకునే బాధ్యత విశ్వాసిదే.
ఓకే.
బైబిల్ను బాగా చదివి ఉన్నవాడే వివేచించగలడు. అనుదిన ప్రార్థనా సమయం గడుపుతున్నవాడు మాత్రమే వివేచించగలడు. ఈ రెండు నిర్లక్ష్యం చేసిన విశ్వాసులు చాలా ఘోరమైన తప్పు చేస్తున్నారు. వారు ఆత్మలను, బోధలను వివేచించలేరు. డైలీ బైబిల్ స్టడీ లేనివాడు, డైలీ ప్రేయర్ లైఫ్ లేనివాడు ఏ ఆత్మ పనిచేస్తుందో, ఏ ఆత్మ పలుకుతుందో, ఏమి సిద్ధాంతం మరి సైతాన్ నుంచి వస్తుందా, దేవుడి నుంచి వస్తుందా వివేచించలేడు. అందుకే మరి దివారాత్రము దేవుని వాక్యము ధ్యానించేవాడు ధన్యుడు. వారమంతా ఏమి బైబిల్ చదవకుండా, ప్రార్థన లేకుండా ఆదివారం పోయి కూర్చుంటే అక్కడ వస్తున్న ప్రసంగంలో ఎంత పర్సంటేజ్ దేవుని మాట, ఎంత పర్సంటేజ్ సైతాను మాట, ఎంత పర్సంటేజ్ మనిషి యొక్క జ్ఞానం, మనిషి మాట కూర్చున్న వాళ్ళకి తెలియదు.
అవును.
అందుకే ఆదివారము వెళ్ళి కూర్చోవడమే కాదు, విశ్వాసులు వారమంతా దేవునితో నడవాలి, వాక్యంతో సహవాసం చేయాలి.
Okay sir, thank you.